హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి టాప్ కటింగ్ అన్నట్టు. అంటే నార్మల్ గా జీన్స్ మీదకి కుర్తీ చిన్న టాపు ఎలా కట్ చేసుకుందాము, మరి జీన్స్ రెగ్యులర్ గా జీన్స్ మీదకి టాప్స్ అయితే కుడదాం అనుకుంటాం కదా, దాన్ని చెప్దాం అనుకుంటున్నాను. ఒకళ్ళు dresscutting చెప్పండి మేడం అని కూడా కామెంట్ చేసిండ్రు. ఆ కామెంట్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఏ డ్రెస్ అని పెట్టలేరు కానీ dresscutting అన్నారు. ఇది dresscutting కిందికి కూడా వస్తది. మీరు ఆ కామెంట్ చేసిన వాళ్ళు కూడా చూసేయచ్చు. ఇంకా అది అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి. ఓకే, మరి మనం ఎంత క్లాత్ తీసుకోవాలి చిన్న టాప్కి? మీటర్ అయితే సరిపోతది. పన్న పెద్దదా చిన్నదా అది ఆలోచించుకోవాలి. 1 మీటర్ క్లాత్, 1 మీటర్ క్లాత్ లో పన్న పెద్దది అయితే సరిపోతుంది, hands చిన్నగా వస్తాయి. 1.5 మీటర్ అయితే ఈజీగా వస్తది. లెంత్ బట్టి కూడా క్లాత్ తీసుకోవాలి. నేను అన్ని వివరంగా చెప్తాను, ఓకేనండి. ఫస్ట్ క్లాత్ను అంచులైనా సరే ప్లస్ పూలు చెట్లు ఉంటాయి కదా, అలాంటివి పొడువుగా పెట్టేసుకొని ఉల్టా మడత పెట్టుకుందాం. మడత పెట్టుకొని ఫోల్డింగ్ ఈ సైడ్ పెట్టుకుందాం.
ఫోల్డింగ్ అంటే ఓకే, ఓకే.
ఈ ఫోల్డింగ్ 4 ఫోల్డింగ్స్ వచ్చిన ప్లేస్ అది డబుల్ ఫోల్డింగ్.
ఇది కూడా ఫోల్డింగ్స్ కూడా ఆపోజిట్ ఉండాలా, మన వైపు ఉండాలా?
ఫోల్డింగ్ ఓపెన్ సైడ్ మన ఆపోజిట్ ఉండాలి, ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి.
ఆపోజిటే కదా.
సేమ్ దానికి లాగానే బ్లౌజ్ లాగానే. కానీ ఇది 4 ఫోల్డింగ్లు ఒకటేసారి వెనక భాగం ముందు భాగం ఫోల్డ్ చేస్తాం కాబట్టి నాకు ఒక సైడ్ ఫోల్డింగ్ కనబడుతుంది క్లాత్. పెట్టామా? దీనికి ఇప్పుడు ఫస్ట్ పాయింట్ 6 పాయింట్లతోటి మనం టాప్ కటింగ్ చూద్దాం, kurthi cutting. ఇదిగోండి 6 పాయింట్స్. 6 పాయింట్స్ అయితే నేను మెజర్మెంట్ చేసిన. దీని ప్రకారంగా మనము 6 పాయింట్ యూజ్ చేస్తూ టాప్ కట్ చేద్దాం. 6 పాయింట్లలో ఫస్ట్ హైట్ తీసుకుందాం. హైట్ ఎంత ఉంది? 27 ఉంది. 27 పెట్టేసి హైట్ 27కి ఒక 1 ఇంచ్ యాడ్ చేసి వస్తే, లేదు క్లాత్ సరిపోతలేదు అనుకుంటే 27 పెట్టేసి
వేరే కదా.
వేరే కలర్ తెచ్చుకో, బ్లూ కలర్ తెచ్చుకో. హైట్ 27 ఉంది కదా, 27 ఫస్ట్ హైట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత టేప్ అలాగే పెట్టు. టేప్ అలానే ఉంచుకొని నెక్స్ట్ ఏం చేయాలి, మనం చెస్ట్ 36 వచ్చింది కదా, 36ని ఇవన్నిటిని నాకు 4 భాగాలు చేసి చూపి ఒకసారి. 4 ఫోల్డింగ్స్ అయినప్పుడు మన బాడీ మెజర్మెంట్ తీసుకుంటప్పుడు మనకి ఈ మెజర్మెంట్ వచ్చేస్తుంది. ఏదానికైనా 36, 32, హిప్ 40 ఇలా వచ్చిన దానికి మనం బై 2 వేసుకొని మళ్ళా వచ్చిన దానికి బై 2లో 18 వస్తే మళ్ళీ దాన్ని బై 2 వేస్తే 9 వచ్చింది. ఈ ప్లేస్ లో లాస్ట్ వచ్చిన ప్లేస్ లో మనకి ఫోర్త్ భాగం కాబట్టి ఆ పాయింట్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ హైట్ నుంచి ఇది 1 అటు పెట్టు, అది ఇక్కడ పెట్టు, 1 2 3 అటు పెట్టు, అది ఇక్కడ పెట్టు. పెట్టి
నేను ఎక్కువ ఇటే కట్
6 నీకు ఆమ్ డౌన్ ఎంత తీసుకుంటావు? నీకు 6.5 తీసుకుంటావు ఇప్పుడు డీప్ నువ్వు, ఎందుకంటే షోల్డర్ బట్టి ఆమ్ డౌన్ చేస్తాం, మన నెక్కు బట్టి మనని బట్టి చెస్ట్ పాయింట్ ని బట్టి. నీకు 9 వస్తుంది చెస్ట్ పాయింట్ కాబట్టి నీకు ఆమ్ డౌన్ 6 5 6.5 వస్తుంది. 6.5 దగ్గర ఇట్లనే టేప్ పెట్టేసి మధ్యలో పెట్టేసుకో. స్కేల్ తీసుకో, లైన్ కొట్టుకో, మంచిగా పెద్దగా లైన్ ఆడికి ఇడికి కొట్టు, కొట్టేసి మళ్ళీ ఇక్కడ కింద నువ్వు ఒక పాయింట్ కొలవడం మర్చిపోయినావు. మనం షోల్డర్ టు హిప్ వరకు ఎంత ఉంది, మనం కట్టింగ్స్ ఎక్కడ పెట్టుకుంటాం అనేది మెజర్ చేసుకోవాలి. చెస్ట్ వేయాలి మెయిన్ హైట్ నుంచి, నెక్స్ట్ షోల్డర్ టు హిప్ వేయాలి. చేసి నెక్స్ట్ హిప్ మనం హిప్ మనమే వెస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వెస్ట్ వేయి మిడిల్లో 7 21కి మధ్యలో 14 వేసేసి ఒకటి లైన్ చేసి, ఇది చెస్ట్, ఇది వెస్ట్, ఇది హిప్.
14.
సింపుల్ గా ఉంటది మార్కింగ్, నీకు చాలా ఈజీ అనిపిస్తుంది.
రాసుకో. ఇది ఎక్కడ పెట్టాలంటే 14?
మన మధ్యలో హిప్పుకి చెస్ట్ కి మధ్యలో, ఇక్కడ చెస్ట్ కి హిప్పుకి మధ్యలో వెస్ట్ 8, హిప్ 10 అట్లా పెట్టుకోవాలి. కట్టింగ్స్ కుట్టుకోవాలి అందులోనే, ఇక సరిపోతుంది. ఎక్కువ లేకపోతే ఏం కాదు, ప్రాబ్లం ఏం కాదు.
ఇప్పుడు ఎంత?
ఇది 9 కదా, ఇది 9 రాలేదు.
1.5 ఇప్పుడు ఎక్స్ట్రా
ఎక్స్ట్రా ఉండని ఇక క్లాత్ ఎంత ఉందో అంత 1 1.5 1.5 తీసుకో.
లేదు కదా, మొత్తం పెట్టేసి ఇది వచ్చేస్తుంది.
ఈడ షేప్ చేయి 1.5, ఇదేం లేదు. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ పాయింట్లు కలుపు స్కేల్ తోటి. ఎగ్జాక్ట్ మనం కటింగ్ చేసేది ఇది చిన్నగా నార్మల్ పాయింట్. ఇక్కడ సేమ్ ఇది ఉన్నంతే, ఇక ఇదేం లేదు మన క్లాత్ సంథింగ్ తీసుకోవడానికి.
ఇక్కడ ఏదో సంథింగ్
ఇక్కడ కొంచెం ఉంటది మన ప్రాసెస్ కి క్లాత్ లేదు ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ షోల్డర్,
షోల్డర్ నెక్ అయినా సరిపోతుందా?
డీప్ నెక్లు కాబట్టి 5.5 ఎగ్జాక్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఈ 5.5 నుంచి ఇక్కడి వరకు స్కేల్ చేసి
బేసిక్ గా ఇది 5.5 తీసుకుంటే 5.5
తీసుకోవాలి. కానీ నీకు ఆమ్ రౌండ్ ఎప్పుడు సరిపోవట్లేదు. నువ్వు 2-3 సార్లు కొలిచినప్పుడు చూపించినావు నాకు. బేసిక్లా 5.5 తీసుకున్నప్పుడు 6 తీసుకోవచ్చు డీప్ నెక్. నీకు 6.5 తీసుకున్నానా ఇప్పుడు?
అయినా కలిపేసాను
కలిపేసేయాలి. 9 ఇంచ్ కాడ మనం ఫస్ట్ 6.5 పెట్టుకున్నాం కదా ఆర్మ్ డౌన్. 6.5 కాదు, ఈ దీని మెజర్మెంట్ కి మనం ఆర్మ్ రౌండ్ ఎక్కువ అవుతుంది.
మార్చుకో, ఇది రాసుకుంటామేమో
5.5 6 పెట్టుకుంటే సరిపోతుంది. Arm down 6, shoulder 5.5. ఈ కుర్తి మొత్తం నీ మెజర్మెంట్ ఇది వచ్చేస్తుంది. అక్కడ డ్రాయింగ్ చేసి దాని మీద పెట్టేసుకో, కరెక్ట్ మెజర్మెంట్ వచ్చేస్తుంది.
డ్రాయింగ్ చేసుకోలేకపోతే
ఇలా సెట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం షోల్డర్ డిసైడ్ చేసుకోవాలి. Neck 2.5, neck 2.5, feet 3 మిగిలిపోతుంది, 2 మొత్తం 5 half, 5.5.
5.5
Okay, దాన్ని ఇప్పుడు నువ్వు కిందికి ఇలాగనే స్కేల్ 2.5 పెట్టి స్కేల్ చేసి కరెక్ట్ వచ్చేస్తుంది. ఇక నీకు నెక్ స్క్వేర్ నెక్ కాబట్టి
6 ఫస్ట్ 6. ఓకే, 6.
6 ఏనా?
ఇది కలిపేస్తాం.
నువ్వు క్రాస్లో 6ఆ స్టేట్లో 6ఆ? అట్లా 1 ఇంచ్ తగ్గుతుంది క్రాస్లో స్టేట్. నువ్వు మెజర్మెంట్ ఎట్లా పెట్టుకున్నావు ఇక్కడికి వస్తుంది
ఇదైతే ఇది కిందదైతే 7 వస్తుందా?
7 వస్తుంది.
6.5 తీసుకుంటా.
అదే ఈ బ్యాగ్ ఈ ఫస్ట్
ఓకే, చాలు.
చాలు.
ఓకేనా?
ఇప్పుడు కట్ చేయొద్దు అది. ఇది front neck 6, back neck 8 or 9.
ఇది ఇట్లా కట్ చేసేసిన ఒకవేళ తర్వాత మళ్ళీ కట్ చేసుకోవచ్చు.
కింది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నీకు అర్థమైందా? ఇంతే ఉంటది కుర్తీ పాయింట్ అనేది. ఇది డీటెయిల్ గా మీకు కనబడుతుంది అనుకుంటున్నాను. కొంచెం మార్కింగ్ అనేది డార్క్ వస్తలేదు, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ హైట్ తీసుకొని హైట్ లో నుంచి మనం చెస్ట్ కింద పాయింట్ ఇది డిసైడ్ చేయాలి. ఇది డిసైడ్ చేస్తే అంటే చెస్ట్ డౌన్ డిసైడ్ చేయాలి మనం, షోల్డర్ టు హైట్. ఆ డిసైడ్ అయిపోయిన లైన్ పెట్టుకోవాలి, వేస్ట్ లైన్ పెట్టుకోవాలి, హిప్ లైన్ పెట్టుకోవాలి. ఆ 3 లైన్లు పెట్టుకొని మనం వచ్చిన మార్కింగ్ ప్రకారం చెస్ట్ ఎంత వచ్చింది 9 ఇంచెస్ 9 పెట్టాలి, waist 8 inches, hip 10 inches. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ షేప్ మాదిరిగా గీసుకోవాలి. అయిపోయిన తర్వాత మనం షోల్డర్ డిసైడ్ చేసి ఆర్మ్ డౌన్ డిసైడ్ చేసిన తర్వాత ఇలా రౌండ్ వేసుకొని ఆ షోల్డర్ లో నుంచి నెక్ ఫీటు డిసైడ్ అయిపోయిన తర్వాత అది మార్క్ చేసుకోవాలి. కొంచెం ఇది మీకు డిసైడ్ ఇది చేయడానికే మీకు కొంచెం కష్టం అనిపిస్తే కొంచెం ఒక 2-3 సార్లు కుడితే ప్రాక్టీస్ అయిపోతుంది. ఏదైనా మనకు ఒక చిన్న టిప్పు మీకు చెప్పడానికి ఉదాహరణ, ఏదైనా సరే మనం చేసేది ఒక్కసారికే రాదు. మనం ఇంట్లో రోజు వండుకునే కూర అయినా సరే ఒక్కరోజు ఉప్పు ఎక్కువైతుంది, కారం ఎక్కువైతుంది, అలాగే అనుకోండి. ఒక రోజు గల్లు ఎక్కువైతుంది, ఒక రోజు అంకి ఎక్కువైతుంది, అంతే మనకి వచ్చింది. అదే అడ్జస్ట్ చేసుకుంటాం. మనకు 2 రోజులు కుట్టితే వండితే ఎట్లా అలవాటు అవుతుందో ఇది కూడా కుడితే అట్లనే అలవాటు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో చూసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మరి ఇంకా ఇది కట్ చేసుకుంటా ఇట్లా అని.
మనకి ఇస్తారు.
ఇక్కడ కూడా టక్ పెట్టుకో. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో మొత్తం చూసేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే సింపుల్గా చెప్పిన. మళ్ళీ ప్లస్ ఇక్కడ కొంచెం కరువు తీసుకోవాలి, ఆడ కట్ చేయాలి. ఈడ కొంచెమే, కొంచెం అంటే ఒక 2.5 ఇంచ్ అంత ఇట్లా కలిపేసి. దీనికి మాత్రం మేము మిగిలిన క్లాత్ తోటే hands వేసుకుందాం అనుకుంటున్నాము. నేను కుర్తీ కుట్టిన తర్వాత ఫోటో పెడతా మీకు.
ఇక్కడ కట్ చేయాలి.
కట్ చేసి ఓపెన్ చేసి అక్కడ నువ్వు కచ్చిక కూడా పెట్టుకోవాలి హిప్ అని తెలవడానికి. మళ్ళీ హిప్ ఎక్కడనో తెలియదు.
కానీ ఇది కూడా ఒకటే సైడ్ క్రాస్.
అద్ద అంతే అంతే. ఇటు సైడ్ ఉండొద్దు, ముందు భాగం కదా ఇది, అది పక్కల భాగంకు ఉండాలి. ఈ క్లాత్ తోటే మనం hands అడ్జస్ట్ చేసుకుందాం.
చేతి అయిపోతుంది.
కటింగ్ ఇట్లా ఇంతే. ఇగో ఏముంది, మంచిగానే వస్తున్నాయి hands కూడా. ఇక్కడ జర్రంత తెగింది చూడు, అన్న మళ్ళా ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా కుచ్చులు పెట్టుకొని ఇందాక వచ్చేస్తుంది రఫీ లైన్స్ లాగా.
చెయ్యి అవుతుందా? కట్టేసుకున్నా.
కత్తెర అంత పాడైన తర్వాత కాదా ఇక?
నాకు నా సీరియస్ పోతానికి కొంచెం భయం వేస్తుంది.
భయం అవుతుంది నాకు కూడా, నీకే కాదు. ఇగో ఇట్లా రఫీ లైన్స్ లాగా పెట్టుకుందాం. ఇక్కడ కింది
అన్నీ రాసుకుంటున్నాను.
ఈడ కింద ఏముండదు అన్నట్టు. కింద ఇది పీకొననే వేసుకో, ఫోల్డ్ చేసి అన్న వేసుకో, మనకి అక్క గుట్టినట్టు ఇక్కడ దాకా రాకుండా మధ్యలో వరకు ఇదంతా కుచ్చులు వస్తాయి మంచిగా. ఇది ఏం లేదు మార్కింగ్, చాలా ఈజీ. మన క్లాత్ ఎట్లుందో మనం అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ పోవచ్చు. ఇట్లా ఇట్లా కట్ చేసి ఎత్తు ఇంత వస్తుంది మంచిగా, రాని ఏం కాదు. ఇగో ఈ క్లాతులు నీకు అయితే నెక్కులు కుట్టుకో, లేదు అంటే కాటన్ క్లాతులు తీసుకో, లైనింగ్ క్లాత్లు ఉంటాయి కదా, దాంతో నెక్ వేసుకో. స్క్వేర్ అంటున్నావు కానీ రౌండ్ వేసుకుంటే ఈజీ ఏమో, ఓపెన్ ఎక్కువ చేయకు, కట్ అయితలేదు కదా, కత్తెర కట్ అయితలేదు, మొత్తం పాడైపోయింది.
మిషన్ అతను వచ్చాడు అక్కడ నిన్న?
రాలేదు.
రౌండ్ తీసుకున్నాం అనుకో మళ్ళీ నెక్
ఇది ఓపెన్ చేస్తున్నా. నీకు క్లాత్ సరిపోకపోతే ఇబ్బంది అవుతుంది. 2 hands ఇక్కడ పెట్టు, hands బాడీ ఇక్కడ పెట్టేసేయిగా, పెట్టేసి నేను కట్ చేసి ఇస్తే వెంటనే.
కట్ చేసిన క్లోత్ అక్కర్లేదు కదా రఫీకి.
హ్యాండ్స్కి అక్కర్లేదు కానీ బాడీకి తీసుకోవాలి.
ఓకే, మెయిన్ పార్ట్ వెనకాల.
మెయిన్ క్లాత్ ఇది ఒరిజినల్, మనం ఉల్టా పెట్టుకున్నాం కదా, ఇట్లా పెట్టుకొని నీట్గా ముందు భాగం వెనక భాగం hands. ఇంత చిన్నగానే ఉంటుంది కుర్తీకి. ఓకే మరి, బాయ్.